స్కిన్ ఎలర్జీస్ తగ్గాలంటే ఈ 5 tips. Skin itching, red marks, pimples లాంటి ఎలర్జీ వస్తుందా? ఇవి తగ్గించడానికి 5 సింపుల్ టిప్స్ ఫాలో చేయండి. 1, పర్ఫ్యూమ్ సోప్స్ మరియు స్ప్రేస్ అవాయిడ్ చేయండి. కెమికల్ స్మెల్స్ ఉన్నటువంటి ప్రొడక్ట్స్ స్కిన్కి ఇరిటేషన్ చేస్తాయి. మైల్డ్ సోప్ యూజ్ చేయండి. ఇక రెండోది, కోల్డ్ కంప్రెస్ పెట్టండి. Ice water cloth 5 to 10 minutes place చేస్తే హిచ్చింగ్ మరియు రెడ్నెస్ తగ్గుతుంది. ఇక మూడోది, ట్రిగ్గర్ ఫుడ్స్ జాగ్రత్త. మీకు ఏ ఫుడ్ తిన్నాక ఎలర్జీ వస్తే ఆ ఫుడ్ అవాయిడ్ చేయండి. ఉదాహరణకి మిల్క్ లేదా ఎగ్, ప్రాన్స్, పీనట్, ఈ విధంగా ఏదైతే తింటే మీకు ఎలర్జీ వస్తుందో దాన్ని అవాయిడ్ చేయండి. ఇక 4, కాటన్ క్లాత్స్ ధరించండి. టైట్ సింథటిక్ డ్రెస్సెస్ వల్ల ఎలర్జీ పెరుగుతుంది కాబట్టి కాటన్ సేఫ్. ఇక ఐదోది, టర్మరిక్ ప్లస్ అలోవెరాని అప్లై చేయండి. ఈ మిక్స్ స్కిన్ సూతి చేస్తుంది, ఇన్ఫ్లామేషన్ కామ్ అవుతుంది. Small steps big difference. Allergy repeat అవుతుంటే డాక్టర్ని తప్పనిసరిగా సంప్రదించండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.